Icon star Allu Arjun నట విశ్వరూపాన్ని ప్రస్తుతం social media, digital media shake అవుతోంది. ఏప్రిల్ 8 బన్నీ బర్త్డే సందర్భంగా విడుదల చేసిన pushpa 2 టీజర్కు అల్టిమేట్ రెస్పాన్స్ వస్తుంది. బన్నీ లుక్ చూసిన వారంతా ఫిదా అవుతున్నారు. ముఖ్యంగా Bunny entry, female getup, cinematography, Devi Sri ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలివేషన్కు పాన్ ఇండియా షేక్ అవుతోంది. Sukumar విజన్కు యావత్ భారతదేశ సినీ అభిమానులకు పూనకాలు వచ్చేస్తున్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అన్నట్టుగా భగభగా మండిపోతున్నాయి విజువల్స్. యాక్షన్ బ్యాకెండ్తో కంపోజ్ చేసిన యాక్షన్ కొరియోగ్రఫీతో pushpa 2 ఏ రేంజ్లో రూల్ చేయబోతున్నాడో అర్థమవుతోంది. బన్నీ ఇదివరకు ఎన్నడూ కనిపించని గెటప్లో కనిపించబోతున్నాడని తెలుస్తోంది. పట్టు చీరలో, మెడలో నిమ్మకాయల మాలతో, ఒంటి నిండా బంగారు ఆభరణాలతో అమ్మోరు గెటప్లో బన్నీ అవతారం ట్రెండ్ క్రియేట్ చేస్తోంది. గంగమ్మ జాతరలో ఉగ్రరూపంతో నడుస్తూ, చీర కొంగును నడుముకు చుట్టుకుంటూ వస్తున్నట్టుగా విజువల్స్ అలరిస్తున్నాయి. టీజర్ మొత్తంలో ఒక డైలాగ్ లేకుండా బీజీఎంతో గూస్ బంప్స్ తెప్పించారు. తాజాగా విడుదలైన టీజర్ మాత్రం బన్నీ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అందించింది. గంగమ్మ జాతర జరిపించేందుకు అమ్మోరుగా వస్తున్న పుష్పరాజుగా కనిపిస్తున్నాడంటూ కామెంట్స్ చేస్తున్నారు. బన్నీ క్రియేటివ్ జీనియస్ Sukumar కాంబోలో వచ్చిన పుష్ప బాక్సాఫీస్ వద్ద రికార్డ్ సృష్టించి అటు కంటెంట్, ఇటు మ్యూజిక్ పాన్ ఇండియాను షేక్ చేశాయి. ఒక వారం రోజులుగా pushpa 2 అప్డేట్స్తో పుష్పరాజ్ మానియాతో allu arjun ఫ్యాన్స్ ఊగిపోతున్న సంగతి తెలిసిందే. గతంలో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన పుష్ప చిత్రానికి సీక్వెల్గా వస్తున్న ఈ మూవీలో allu arjun, రష్మిక మందన, ఫహద్ ఫజల్ కీలక పాత్రలో పోషిస్తున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ pushpa 2 చిత్రానికి ఈ ఏడాది ఆగస్ట్ 15న రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ విషయాన్ని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. సుమారు 2 ఏళ్లుగా షూటింగ్ జరుపుకున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సౌత్ నుంచి నార్త్ వరకు మూవీ లవర్స్ పుష్పరాజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారు. ఇది ఇలా ఉంటే allu arjun బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. బన్నీకి సంబంధించిన రేర్ ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో షేర్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిల్మ్ కంటెంట్ కోసం వాచ్ చేస్తూ ఉండండి cinema poster channel.